హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని హెచ్విఎస్ నైన్ ఛానల్ నుండి. ఈరోజు మనం హైదరాబాద్కి వచ్చాము. హైదరాబాద్లోని హుసేన్ సాగర్ కట్టపైన ఉన్నాము. హుసేన్ సాగర్తో పాటు పబ్లిక్ పార్క్, తెలంగాణ సెక్రటరియట్ మొత్తం చూపిస్తాను, చూడండి. ఓకే, చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి.
హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వెళ్ళి చాలా రోజులైంది. అంటే దాదాపుగా మా అబ్బాయి వయసు ఇప్పుడు పదహారు సంవత్సరాలు, పదహారు దాటుతున్నాయి. సో దాదాపుగా పదిహేను సంవత్సరాలు అవుతుంది అక్కడ ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళక. ఎందుకంటే మా అబ్బాయి పుట్టిన ఎయిట్ మంత్స్కే మేము హైదరాబాద్ నుండి ఆదోనికి వచ్చేసాము. అందువల్ల ఒకవేళ వెళ్ళినా ఏదో హైదరాబాద్ ఒక్కటే చూసుకుని వెళ్ళి వచ్చేవాళ్ళం, కానీ ఆ ట్యాంక్ బండ్ మీద ప్రయాణించి సికింద్రాబాద్కి వెళ్ళే అవసరం ఎప్పుడు రాలేదు. సో అందుకే మా అబ్బాయినితో పాటు ఇప్పుడు నడుస్తున్నా. మా అబ్బాయిని ఎనిమిది నెలలు తర్వాత ఎనిమిది నెలలు అబ్బాయిగా తీసుకొచ్చాము మేము హైదరాబాద్ నుండి. ఆ ఎనిమిది మా అబ్బాయి పుట్టింది తెలంగాణలోనే, మేడ్చల్లోన. సో అక్కడ పుట్టిన ఎనిమిది నెలల తర్వాత మేము ఇక్కడికి వచ్చేసాం, ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాము. దాని తర్వాత మళ్ళీ మా అబ్బాయితోనే ఇప్పుడు పదహారు సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళాము. అది ఎందుకంటే మా అబ్బాయి హైదరాబాద్లో చదువుతున్నాడు కాబట్టి ఇంటర్ అక్కడే చేర్పించాము. వీకెండ్లోన సండే రోజు బయటికి తీసుకెళ్ళాలని తీసుకొచ్చాను నేను. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద లాస్ట్ లాస్ట్ సండే ఇక్కడ గోల్కొండకి వెళ్ళాము.
ఏమంటా హిస్టరీ ఏమంట?
గోల్కొండకి వెళ్ళినప్పుడు బోనాలు బాగా చూపించారు కదా, previous వెనక వీడియోలో మీరు చూడొచ్చు.
Man made man made lake evacuated in fifteen sixty టూలో హుస్సేన్ సాహెబ్ అనే ఒక రాజు దీన్ని క్రియేట్ చేసినాడంట. అతని పేరు నుంచి ఇది పుట్టిందంట. మూసి రివర్ నుంచి కెనాల్స్ ద్వారా వాటర్ ఇక్కడ స్టోర్ అవుతుందంట.
ఎక్కడి నుంచి?
మూసి రివర్ కెనాల్స్ కెనాల్స్ నుంచి వాటర్ వచ్చి స్టోర్ అవుతుంది.
హిస్టరీ హుస్సేన్ సాగర్, హుస్సేన్ సాగర్ హిస్టరీ.
సికింద్రాబాద్ని హుస్సేన్ సాగర్ని కలిపే ట్విన్ సిటీ ఇదంట, ట్విన్ సిటీస్.
సారీ, మా అబ్బాయి ఇప్పటిదాకా తెలంగాణలోని ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ చరిత్ర చెప్పాడు. ఆ చరిత్ర అది ఎలా ఉంది అని చెప్పాడు హుస్సేన్ సాగర్ గురించి. సో ఇప్పుడు మేము హుస్సేన్ సాగర్ మీద నుండి మొత్తం మీకు చూపిస్తున్నాము. ఈ వీడియో చూసేవాళ్ళు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసేవాళ్ళు ఏదో ఇక్కడ కనిపిస్తుంది కదా తెలంగాణ సెక్రటరియట్, అది ఇక ఇందాక మేము వచ్చిన తర్వాత అక్కడ మేము చూపిస్తున్నాం కదా, షూటింగ్ ఏదో సీరియల్ షూటింగ్ జరిగింది. అది తీద్దామనే లోపు ఆ హీరోయిన్ చిన్న పాప వెళ్ళిపోయారు. ఒక కెమెరా స్టాండ్ కూడా తీసుకుని వెళ్తున్నారు చూడండి. ఏదో షూటింగ్ జరిగింది. ఇక్కడ వీడియో మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు ఉంటుంది.
తెలంగాణ సెక్రటరియట్
గతంలోకి ఇప్పటికీ హైదరాబాద్ కానీ ట్యాంక్ బండ్ పరిసరాలు పరిసర ప్రాంతాలు కానీ చాలా మారిపోయాయి. అక్కడ చూస్తున్నారు కదా బిర్లా టెంపుల్, అది బిర్లా టెంపుల్ అంటారు దాన్ని, మీరు వినే ఉంటారు బిర్లా టెంపుల్ పేరు. హుస్సేన్ సాగర్లోని బుద్ధుడి విగ్రహం ఇది. చాలా రోజుల తర్వాత నాని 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 దానిలో తడిచి బయటకు తీసిన తర్వాత అప్పట్లో బుద్ధుడి విగ్రహం అంటే చాలా ఫేమస్. బోనాల పండుగ ఇంకా నడుస్తుంది, ఇక్కడ బోనాలు పూజలు చేస్తున్నారు. హైదరాబాద్లో ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో పెద్ద పెద్ద టెంపుల్ లోన బాగా పూజిస్తారు. ఇలాంటి చిన్న టెంపుల్లో కూడా ప్రతి వీధికి ఉంటాయి. అలాంటి చిన్న టెంపుల్లో కూడా బోనాల పండుగ బోనాల పండుగలు చాలా బాగా చేసుకుంటారు. కాసేపు ఇక్కడ పావురాలతో బాగా ఆడుకున్నాము. ఎందుకంటే అప్పుడు ఉండలేదు పావురాలు, ఇదంతా ఉండలేదు. కానీ నేను వచ్చేటప్పుడు ఇప్పుడు ఈరోజే వెళ్ళాను కదా, ఇప్పుడు దాని తర్వాత పావురాలు కింద ట్యాంక్ బండ్ కింద ఇంతకు మునుపు స్నో వరల్డ్ ఉండేది. స్నో వరల్డ్ అంటే ఇంత మునుపు దానిలో ఇది ఇది తెలంగాణ అమరవీరుల స్తూపం అంటారేమో తెలియదు, కానీ పర్టికులర్గా తెలియదు, సారీ ఏమనుకోద్దండి, నేను కూడా తెలుసుకోలేదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద నుండి ఇక్కడ తెలుగు తల్లి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేవాళ్ళం ఇంతకు మునుపు. తెలుగు ఎందుకంటే తెలుగు తల్లి విగ్రహం ఉండేది అక్కడ.
తెలంగాణ సెక్రటరియట్ ఇది.
తెలుగు తల్లి విగ్రహం అయితే లేదు అక్కడ, ఇందాక ఉండొచ్చు కానీ మూలకి ఎక్కడ పెట్టిండొచ్చు, చూడలేదు మేము. ఇది స్టేజ్ అయితే తెలుగు తల్లి, ఇది పాత సెక్రటరియట్ తీసేసి కొత్త సెక్రటరియట్ పెట్టారు.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ సెక్రటరియట్కు శంకుస్థాపన చేశారు, అలాగే ఓపెనింగ్ కూడా చేశారు. ఇదే ప్లేస్లోనే ఇంతకు మునుపు పాత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సెక్రటరియట్ ఉండేది. ఆ పాత సెక్రటరియట్ని భవనాన్ని కూలేసి ప పడగొట్టేసి కొత్తది కట్టారు ఇక్కడ. లోపలికి వెళ్ళడానికి అయితే మనకైతే పర్మిషన్ లేదు, ఎందుకంటే ఈరోజు మేము సండే రోజు వచ్చాము కాబట్టి రష్ అంత లేదు.
నిజం చెప్పాలంటే హైదరాబాద్ని ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో అందమైన నగరం, ఆహ్లాదకరమైన నగరం, డిఫరెంట్ భాషలు ఉన్న ప్రజలు నివసిస్తున్న ప్రదేశము. ఎందుకంటే ఈ తెలంగాణ హైదరాబాదు ఎన్నో భాషలు గల ప్రజలకు ఆశ్రయం ఇచ్చింది. ఓన్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాదండి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ తదితర రాష్ట్రాల ప్రజలకు ఆశ్రయం ఇచ్చింది. ఇక్కడ లుంబిని పార్క్ వెళ్తున్నాం మేము. లుంబిని పార్కు గతంలో లుంబిని పార్క్ బాగుండేది. అసలు లుంబిని పార్క్ వెళ్తే లోపలికి ప్రజలను తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు వెళ్ళే వాళ్ళము. సో ఇప్పుడేంటో పట్టుమని పది మంది కూడా కనిపించట్లేదు. ఇక మా అబ్బాయికి చెప్తున్నాను, లుంబిని పార్క్లోన అక్కడ బాంబు పేలింది ఇంత మునుపు తెలుసు కదా, గోకుల్ చాట్ లుంబిని పార్క్లో దిల్సుఖ్ నగర్లో బాంబులు పేలాయని. అది మా అబ్బాయికి చూపిస్తున్నాము. గతంలో ఇక్కడికి వస్తే బోటింగ్ చేయడానికి క్యూ కట్టేవాళ్ళము. గతంలో అంటే నేను పదహారు సంవత్సరాల క్రితం చెప్తున్నాను. ఎందుకంటే నేను అప్పుడే అప్పుడు అప్పుడే వచ్చాను రెండు వేల తొమ్మిదిలోనే, రెండు వేల పదిలోనే హైదరాబాద్ నుండి మేము రాయలసీమకు వచ్చేసాము. అప్పటికి ఇప్పటికి ఏం రేట్లు ఏమో అట్లే ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత టూరిజం శాఖని కొద్దిగా పెంచింది. బోటింగ్ కూడా చాలా బాగుంది. ఇదే చూడండి హుసేన్ సాగరు. హుసేన్ సాగర్ ఇప్పుడు హైదరాబాదులో పలు భాషల ప్రజలు ఎలా కలిసి ఉంటున్నారో హుసేన్ సాగర్లో నీళ్లు కూడా పలు రకాల నీళ్ళు ఇవి. మంచి నీళ్ళు వస్తుంటాయి, చెడు నీళ్ళు వస్తుంటాయి, బాత్రూమ్ నీళ్ళు వస్తుంటాయి, అన్ని నీళ్ళు అక్కడ ప్రజలు ఏవైతే యూజ్ చేస్తారో అక్కడికి వస్తాయి నీళ్ళన్నీ. సో అయినా ఏమంత అనిపించదు, అక్కడికి వెళ్తే హ్యాపీగానే ఉంటుంది. ఇక్కడ బోటింగ్ టికెట్ తీసుకొని మేము బోటింగ్కి వెళ్తున్నాము. ఎందుకంటే మా అబ్బాయికి కొత్త కదా ఇది, ఎందుకంటే అక్కడే పుట్టాడు కానీ అక్కడ పెరగలేదు. పుట్టాడు ఎనిమిది నెలల లోపు బయటకు వచ్చేసాము హైదరాబాద్ నుంచి. అప్పట్లో ఎలాంటి పడవలు ఉండేవో, అప్పట్లో ఎలాంటి బోటింగ్ ఉండదు, ఇప్పటికీ అలాగే ఉంది. అవే స్టాండ్లే, అవే బోట్లే. కాకపోతే అప్పట్లో బోటింగ్లో ఎక్కితే బయలుదేరిన తర్వాత ఏవైనా సాంగ్స్ పెట్టేవాళ్ళు, పాటలు అవి ఇవి పెట్టేవాళ్ళు. ఆ పాటలకి నచ్చినోడు డ్యాన్స్ చేయొచ్చు, నచ్చకపోయినోడు చెవులు మూసుకోవచ్చు, వినని వాళ్ళు ఊరినే ఉండొచ్చు. ఇది ఒక రకమైన బోట్, అది కొద్దిగా కాస్ట్లీ ఉండొచ్చేమో. ఇక్కడ స్పీడ్ బోట్లు కూడా ఉంటాయండి. స్పీడ్ బోట్లు అంటే ఒక ఇద్దరు ముగ్గురు గ్రూపుగా వెళ్ళి స్పీడ్ బోట్లు ఇంకా రాలేరు జనాలు, వాళ్ళ కోసం జనాల కోసం వెయిటింగ్.
స్పీడ్ బోట్లు ఉంటాయి. హాయ్ నాన్న, అగో స్పీడ్ బోట్ చూడండి అక్కడ. ఇక అయిపోయి ముగ్గురు ఇద్దరు నలుగురుకో నలుగురు లోపే ఉంటారు స్పీడ్ బోట్లోన. ఒక డ్రైవర్ ఉంటాడు. జస్ట్ ఒక ఒక ఫైవ్ మినిట్స్ లోపు ఒక రౌండ్ కొట్టేయచ్చు చాలా స్పీడ్గా. ఇక గోవా దగ్గర సముద్రంలో వెళ్ళినట్లు ఉంటుంది. కాకపోతే వాటర్ని ముట్టుకునేకుంటుంది కానీ ఇక ఎంత స్పీడ్ వెళ్తున్నారు చూడండి. వాటర్ని ముట్టుకునేకుంటుంది కానీ కోచు. కాకపోతే తెలుసు కదా ఎన్ని భాషల జనాలు హైదరాబాద్లో ఉన్నారో అన్ని అన్ని రకాల వాటర్ ఇక్కడ కలిసి ఉంటాయి. ఒకప్పుడు మా అబ్బాయి పుట్టినప్పుడు అక్కడ ఇక్కడ వరదలు వచ్చాయి కదండి, శ్రీశైలం డ్యామ్కు కర్నూలు మొత్తం వరదలు వచ్చాయి కదా. అక్కడ కూడా తెలంగాణలో కూడా ఈ ట్యాంక్ బండ్ మొత్తం ఫుల్ అయిపోయేది. చాలా చాలా భయపడ్డారు జనాలు కూడా అప్పుడు. ఎందుకంటే మరి ట్యాంక్ బండ్ తెగిపోతుంది, ట్యాంక్ బండ్ తెగిపోతుందని రూమర్లు కూడా వచ్చాయి. ఎందుకంటే వర్షాలు అప్పుడు అప్పుడే రాజశేఖర రెడ్డి చనిపోయింది కూడా అప్పుడే. అవును, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరే ముందు ఆ క్లౌడ్స్ అవి ఇవి ఇబ్బంది పడి హెలికాప్టర్ క్రాస్ అయ్యి అప్పుడే చనిపోయింది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు. సో ఆయన ఆయన అప్పుడే మా అబ్బాయి కూడా అప్పుడే పుట్టాడు. టెన్ ఫిఫ్టీన్ డేస్ అటు ఇటులో పుట్టాడు. ఎందుకంటే చరిత్ర ఎప్పటికీ చెరిగిపోదండి, చరిత్ర చరిత్రగానే ఉంటుంది, ఎవరు చెరపలేరు కూడా. అలాంటిదే బుద్ధుడి విగ్రహం కూడా చాలా సంవత్సరాలు నీళ్ళల్లో నాలిన తర్వాత అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకుంటాను బుద్ధుడి విగ్రహాన్ని బయటకు తీసి అక్కడ కట్ నిలబెట్టారు. అప్పటి వరకు బుద్ధుడి విగ్రహం నీళ్ళలోనే ఉండేది. అప్పటికి ఇప్పటికీ జర్నీలోనే తేడా లేదు. మొత్తం చుట్టి తి తిప్పుకొని వచ్చి మా అబ్బాయికి కొత్త. అంగోటి మా అబ్బాయి మొదటిసారి బోట్లో, రెండోసారి, ఇంతకు మునుపు శ్రీశైలంలో కూడా శ్రీశైలంలో ఎక్కాము. అంటే అప్పుడు చిన్నగా ఉన్నాడు. శ్రీశైలంలో ఎక్కి ఆ బోట్లో తిప్పి మొత్తం డ్యామ్ చుట్టూ తిప్పారు అక్కడ. ఇది రెండోసారి. మొన్న షిరిడీకి కూడా వెళ్ళాము కానీ అక్కడ ఏం బోటింగ్ గీటింగ్ ఏం లేదు అక్కడ. బుద్ధుడి విగ్రహం దగ్గర మెమొరీస్ కోసం అందరూ ఇంతకు మునుపు అయితే ఫో కెమెరాలు పట్టుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఎవరి చేతిలో వాళ్ళ ఫోన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళవే కెమెరాలు వాళ్ళే దింపుకుంటారు. వాతావరణం కూడా చాలా కూల్గా ఉందండి. ఇక్కడే ఈ తెలంగాణ సెక్రటరేట్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ కనిపించేదే అంబేద్కర్ విగ్రహము, దాని పక్కనే ఐమాక్స్ థియేటరు, అక్కడ పక్కనే ఎన్టీఆర్ ఎన్టీఆర్ స్మారక భవనం కూడా, స్మారక స్తూపం కూడా అక్కడే ఉంది. అంటే ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత అక్కడే ఆయన ఖననం చేశారు. సో తెలంగాణ సెక్రటరియట్ ఇది. ఆంధ్ర సెక్రటరియట్ ఉండేది అక్కడ. దాన్ని కేసీఆర్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇది కట్టించారు. చాలా నిజంగా అంటే తెలంగాణ రాష్ట్రానికి చెప్పుకోదగ్గ మంచి కొన్ని వందల ఏళ్ళ చరిత్ర నిలిచిపోయే సెక్రటరియట్ ఇది. ఇదండి, ఇంతటితో మా మునిసిపోయింది. మేము బ్యాక్ టు కాలేజ్ వెళ్తున్నాము. సో కాలేజీ వెళ్ళే ముందు మా వాడికి ఇష్టమైన ఎంతో ప్రాణంగా తినే ఫుడ్ని తినిపించడానికి తీసుకెళ్తున్నాను. అదేనండి సికింద్రాబాద్లో ఫేమస్, ఎప్పటికీ దాదాపుగా కొన్ని కొన్ని సంవత్సరాల పదుల సంవత్సరాల అంటే వంద సంవత్సరాలు ఉంటుందేమో నాకు తెలిసి, హిస్టరీ తెలియదు. చూస్తున్నారు కదా ప్యారడైజ్. ఒకప్పుడు ప్యారడైజ్ హోటల్లో బిర్యానీ తినాలంటే క్యూ కట్టేవాళ్ళు, క్యూ కట్టేవాళ్ళు కాదు, టేబుల్ ముందే బుక్ చేసుకునే వాళ్ళము. అంతెందుకు నేనే చాలాసార్లు గంట గంట సేపు కూడా వెయిట్ చేసిన కాలం ఉంది ఈ హోటల్లో బిర్యానీ తినాలని. సో ఇప్పుడు మొత్తం హైదరాబాదు సికింద్రాబాద్లో ప్యారడైజ్ హోటళ్ళు, బిర్యానీ, బావర్చి బిర్యానీ ఇలాగ అన్నీ బ్రాంచ్లు వెలిసాయి. కానీ ఒకప్పుడు ప్యారడైజ్ సూపర్ సెంటరే ఉంది. ఇక వెళ్తున్నాం చూడండి, ఇక్కడ ఫోటోలు మీకు చూపిస్తాను చూడు. ప్యారడైజ్ ఎంత పాతదో, ఈ ప్యారడైజ్ హోటల్ ఎప్పటిదో హిస్టరీ మొత్తం ఇక్కడ ఉంది. హిస్టరీ ఆఫ్ ప్యారడైజ్, ఎవరెవరు తిన్నారో అని మొత్తం హిస్టరీ ఉంది. అంతెందుకు టెండూల్కర్ కూడా చాలాసార్లు వచ్చి ఇక్కడ, మన క్రికెటర్ సచిన్ టెండూల్కర్ గారు కూడా ఇక్కడ వచ్చి చాలాసార్లు బిర్యానీ తిని వెళ్ళాడు. అసలు ప్యారడైజ్ అంటేనే హైదరాబాద్ బిర్యానీ అని ఫేమస్. ఇగో ప్యారడైజ్తో మొత్తం ముగిచ్చేస్తున్నాము, ప్యారడైజ్ బిర్యానీతో ముగిచ్చేస్తున్నాం వీడియోని. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.